హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Devi Pamireddy. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఇవాల్టి వీడియో వచ్చేసి పండు మిర్చి నిల్వ పచ్చడి తయారీ విధానాన్ని ముందు వీడియోలో నేను చూపించాను కదా, చూడండి. ఇది మనం పోపు వేసుకున్న తర్వాత చల్లారిన తర్వాత ఒక ఏదైనా కూడా గాజు సీసా కానీ ఒక బౌల్లో కానీ మనం వేసి స్టోర్ చేసుకున్నామంటే చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఏమంటే తడిది అనేది స్పూన్ కానీ చెయ్యి కానీ వాడకుండా మనము వేసుకునేటప్పుడు మనం అలా యూస్ చేసామంటే చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా పెట్టుకోకపోయినా కూడా బాగుంటుంది. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందు వీడియోలో నేను చూపించాను ఏ విధంగా తయారు చేయాలని. చాలా సింపుల్గా మనము ఇంట్లో ఉన్న వాటితోనే చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరి మా అత్త వాళ్ళ ఊరికైతే వెళ్తున్నాను ఈరోజు. అందుకే ఇంట్లో ఎక్కువ టమాటాలు, పచ్చిమిర్చి, పండు మిర్చి, అలాగే నిమ్మకాయలు ఉన్నాయనేసి మా అత్త వాళ్ళకు కూడా కొన్ని కొన్ని తీసుకెళ్తున్నాను వాళ్ళకి. ఇంకా అలాగే కరివేపాకు కూడా తోట నుంచి తీసుకొచ్చినది. ఒక త్రీ ఫోర్ డేస్ అయిపోయింది, అలాగే కవర్లో పెట్టేశాను టైం లేక తీయడానికి. ఇంకా ఇప్పుడు తీస్తే ఇలా ఉందన్నమాట. ఆకులన్నీ సపరేట్ అయిపోయాయి, పుల్లలన్నీ సపరేట్ అయిపోయాయి. చాలా ఫ్రెష్గానే ఉంది అయితే, కానీ సపరేట్ అయిపోయాయి. ఇంకా అంతా తీసేసాను నీట్గా చేసేసి అత్త వాళ్ళకు కొద్దిగా తీసుకెళ్ళాను. ఇది ఫ్రెష్గానే ఉంటుంది, మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఒక పదహైదు రోజుల వరకు పాడవదు. తోట నుంచి మనం ఫ్రెష్గా కోసుకొని వచ్చాం కాబట్టి చాలా బాగుంటుంది. అదే మనము అంగట్లో మార్కెట్లో తెచ్చామంటే కొద్ది రోజులకే పాడైపోతుంది. ఇంకా కరివేపాకు ఫ్రెష్గా ఉందని కొంచెం తీసుకెళ్ళాను వాళ్ళ కోసం కూడా. ఈరోజు పెద్దల పండగ, మా అత్త వాళ్ళ ఇంట్లో సాంబ్రాణి వేస్తున్నాము. అందుకే మేము కూడా ఊరికి వెళ్తున్నాము. మాకు అనంతపూర్ నుంచి మా ఊరికి వచ్చేసి పది కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. బైక్లోనే వెళ్తున్నాను. నేను, పాప, హనీ ముగ్గురం వెళ్తున్నాము ఇప్పుడు. మా హస్బెండ్ అయితే మళ్ళీ నిదానంగా ఆయన ఈవినింగ్ వస్తున్నారు. మేము ఇప్పుడు త్రీ థర్టీకి అలా బయలుదేరామన్నమాట ఆఫ్టర్నూను చర్చికి వెళ్ళేసి వచ్చిన తర్వాత. చూడండి, త్రీ థర్టీకే చినుకులు పడ్డాయన్నమాట. కొంచెం కొంచెంగా చినుకులు పడ్డాయి. ఇది వచ్చేసి హైదరాబాద్కి వెళ్తాం కదా, ఆ రూటే హైవే అనమాట. మా ఊరు రోడ్డుకే ఉంటుంది, వడియంపేట దగ్గర రామ్నగరు. ఇంకా ఇది వడియంపేటకు వెళ్తున్న రూటు దగ్గర టెన్ కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుంది. ఇంకా చూడండి, ఇది వచ్చేసి వడియంపేట. ఈ ఊర్లో చౌడేశ్వరి అమ్మవారి దేవాలయం కూడా చాలా ఫేమస్. ఇక్కడ ఎక్కువ నేసే వాళ్ళు ఉంటారు ఈ ఊర్లో, కాబట్టి అమ్మవారి దేవాలయం టెంపుల్ చాలా ఫేమస్. జ్యోతులు ఇవన్నీ కూడా ఇక్కడ బాగా చేస్తారనమాట. ఇక మా మామ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. అక్కడ కూర్చోనేది మా మామ, మా అత్త, మా బావ, మా అక్క అందరూ ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా. మా మామ నడవలేరనమాట, ఎక్కువ యాక్సిడెంట్ అయ్యింది, అందుకోసమే ఆయన కూర్చోబెట్టి ఆయనతో చేయిస్తున్నారు, అన్నీ పూజ అంతా చేయిస్తున్నారు. ఇక్కడ నేను చూపిస్తున్నాను ఏమేమి వంట చేసామని. చేపల పులుసు చేసాము, అలాగే చికెన్ పులుసు, ఇవి వచ్చేసి అలసంద వడలు, మటన్ పులుసు కూడా చేసాము. ఇంకా జొన్న రొట్టెలు, కొద్దిగా శాస్త్రానికి అలా ఉండాలని జొన్న రొట్టెలు చేశాను. ఇది వచ్చేసి ఒట్టి చేపలు, ఇది మెయిన్ అన్నమాట. ఏ ఉన్నా లేకున్నా ఒట్టి చేపలు అనేది చేస్తారు ఈ రోజున. ఇంకా పప్పు, పెరుగు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇంకా పూరీలు కూడా చేశారు. మేము వెళ్ళేసరికి మా అక్క వంట స్టార్ట్ చేశారు తోడికోడలు, మేము కూడా ఇంకా జాయిన్ అయ్యాను. ఇది వచ్చేసి తీపి దోశలు, బెల్లం వేసేసి దోశ పిండిలోకి తీపి దోశలు అనేది పోస్తారు. ఇది వచ్చేసి చనిపోయినప్పుడు ఫిఫ్త్ డే అలాగే లెవెన్త్ డే ఇలా ఉంటుంది కదా దినాలు, ఆ రోజున కంపల్సరీ తీపి దోశలు పోస్తారు మా ఇండ్లల్లో. ఇంకా ఈ రోజు కూడా తీపి దోశలు అనేది పోసారనమాట పెద్దల పండుగ సాంబ్రాణి రోజున. ఇంకా అలాగే ఎగ్ ఫ్రై కూడా చేశారు. ఇంకా అంత శాస్త్ర ప్రకారంగా మా బావగారు అన్నీ మా మామయ్యతో చెప్పిస్తూ చేయించారు. ఈ ఫోటోలో ఉండేది మా బావ పిల్లలు ఇద్దరు ఇక్కడ. ఇటు పక్కన మా పాప, మా బాబు, మా బావ కొడుకు. ఇక్కడ చూడండి, ఇంకా అక్కడ పేర్లు రాశారు కదా, చెన్నారెడ్డి మంగమ్మ అని. ఆ పేర్లు మా వారి అబ్బ జేజీల పేర్లు. వాళ్ళ ఫొటోస్ లేవు కాబట్టి ఈ విధంగా పేర్లను అలా రాసి దేవుని మూల వారిని స్మరించుకుంటూ సాంబ్రాణి వేసి మొక్కుంటున్నారు. ఫస్ట్ మా మామ మొక్కుంటున్నారు సాంబ్రాణి వేసి వాళ్ళ అమ్మ నాన్నకి. ఇలాగే ఫొటోస్ లేకపోతే ఈ విధంగా వాళ్ళని స్మరించుకుంటూ పేర్లు రాసి ఇలా చేస్తున్నారు. ఇంకా ఒకరు ఒక్కొక్కరు వన్ బై వన్ ఇంకా అలాగే అందరూ సాంబ్రాణి వేసి మొక్కుంటున్నారు. మా ఇంట్లో అంటే మా అత్త వాళ్ళ ఇంట్లో ఫస్ట్ టైం అనమాట సాంబ్రాణి వేయడము. మేము నామదారులమైన ఇంతవరకు ఎప్పుడు వేయలేదనమాట. మా దాయాదులు అందరూ వేస్తున్నారు అని చెప్పారు, వాళ్ళు వేస్తున్నారు అనేసి. అందుకే ఇంకా ఒకరు వేసి ఒకరు వేయకుంటే అనేసి మేము కూడా ఈసారి పండుగ చేసాము, పెద్దల పండుగ. ఇది నామదారులు అయిన వాళ్ళు ప్రతి ఒక్కరూ పెద్దల పండుగ రోజున ఇది చేస్తారు. మేము కూడా ఇలాగే చేసాము. మా అత్త వాళ్ళ ఇంట్లో అందరూ కూడా సాంబ్రాణి వేసి మొక్కొని తర్వాత ఇంకా చూడండి పిల్లలైతే రాలేకపోయారు, దూరంగా ఉన్నారు, కొందరు చదువుకుంటూ కొందరు జాబ్ చేస్తూ ఉన్నారు. వాళ్ళకి వీడియో కాల్లోనే ఈ విధంగా చూపిస్తూ వాళ్ళని స్మరించుకోమని చెప్పి ఇలాగా వాళ్ళ ఫాదర్ వాళ్ళే ఇంకా సాంబ్రాణి వేసి ఈ విధంగా చేశారనమాట. మా బాబు అయితే అంటున్నాడు, ఏం టెక్నాలజీ వచ్చింది మమ్మీ, ఇలా కూడా చేస్తారా అనేసి. ఇంకా అక్కడి నుంచి అందరము ఇంకా మళ్ళీ భోంచేసుకొని నైట్ సెవెన్ థర్టీకి మళ్ళీ బయలుదేరి ఇంకా మరి అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చాము. ఇక్కడ చూడండి, ఇది అమ్మ వాళ్ళ ఇల్లు. ఇంకా ఎయిట్ ఓ క్లాక్ అంతా అమ్మ వాళ్ళ ఇంట్లో మళ్ళీ ఇక్కడ సాంబ్రాణి వేస్తున్నాం మేము. అన్న పూజ చేస్తున్నారు మా అబ్బా జేజీకి. ఇంతకు ముందు కూడా నేను చూపించాను కదా మా అబ్బా జేజీ ఫోటో ఇక్కడ.
మా అబ్బ పేరు నారాయణ రెడ్డి, మా జేజి పేరు లక్ష్మీదేవి. మా నాన్న వాళ్ళ అమ్మ నాన్న, మా అన్న పెద్ద మనవడు అనమాట. ఐదు మంది అన్నదమ్ములైతే మా నాన్న వాళ్ళు, వాళ్ళల్లో మా అన్ననే పెద్ద మనవడు. మా అబ్బకి ఐదుగురు కొడుకులు, వాళ్ళల్లో మా నాన్న రెండవ కొడుకు. చూడండి వీడియోలో మా నాన్న కూడా సాంబ్రాణి వేసి మొక్కుంటున్నాడు. అందరూ కూడా ఐదు మంది కొడుకులు కూడా ఈరోజు పెద్దలకి బట్టలు పెట్టుకొని ఈరోజు పండుగ చేసుకున్నారు. బాబాయ్ వాళ్ళు, పెద్దనాన్న వాళ్ళు అందరూ కూడా. ఈ సండే రోజు చాలా బిజీ అయిపోయాం పొద్దున్నుంచి. లాస్ట్ వీడియోలో మీతో నేను షేర్ చేసుకున్నాను కదా, ఇంట్లో వర్క్ కానీ, పాపని హాస్టల్ నుంచి తీసుకురావడం, హాస్పిటల్ తీసుకెళ్ళడం, ఇవన్నీ తర్వాత నుంచి నేను ఇక్కడ ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆఫ్టర్నూన్ మళ్ళీ నైట్ రిటర్న్ మా అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వచ్చాను. ఇక్కడ కూడా సాంబ్రాణి వేసేసాము అందరము. ఇంకా వన్ బై వన్ అందరూ వచ్చేసి ఇంకా తర్వాత అందరూ భోంచేసుకొని అందరూ కూడా ఒకసారి అందరూ కూర్చొని సరదాగా మాట్లాడుకుంటూ భోంచేసాము. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే కామెంట్ కూడా చేయండి. Thank you for watching అండి. బాయ్ అండి.